జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. వ్యాసవైజయంతి మూడవ వ్యాసం. న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ ఊవే యుయుణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికముగా ముద్రించబడిన గ్రంథం వ్యాసవైజయంతి. దానిలోనున్న వ్యాసాలని యథావకాశంగా గ్రహిస్తూ ఉన్నాం. ఇప్పటికి 2 వ్యాసములు పూర్తయ్యాయి. నాచియార్ తిరుమొళి దయాశతకం, అలాగనే మూడవ ప్రబంధం తిరుమాలై, దానిలో ఉన్న విశేషాలని మనకి చాలా గంభీరంగా అర్థం చేసేట్టుకునేట్టుగా అందజేస్తూ ఉన్నారు స్వామివారు. ప్రారంభం. శ్రీమతే రామానుజాయ నమః. తిరుమాలై ప్రబంధం. మహాభారత యుద్ధం ముగిసింది. తర్వాత భీష్మాచార్యుని సన్నిధిలో యుధిష్ఠిరుడు సకల ధర్మాలను గూర్చి వివరంగా తెలుసుకున్నాడు. చివరగా యుధిష్ఠిరుడు భీష్ముణ్ణి ఉద్దేశించి, కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్. ధర్మాలన్నింటిలో ఏ ధర్మం మీకు మిక్కిలి అభిమతమైంది? దేనిని జపిస్తూ జీవుడు జన్మ సంసార బంధం నుండి విముక్తుడవుతాడు అని ప్రశ్నించాడు. అప్పుడు భీష్మాచార్యుల వారు జగత్పతిం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్ నామసహస్రేణ పురుష సతతోత్థితః ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః అంటారు. అంటే జగత్ ప్రభువు దేవదేవుడు అనంతుడైన పురుషోత్తముని 1000 నామాలతో కీర్తిస్తూ జీవుడు సతతము ఉజ్జీవనాన్ని పొందాలి అని ధర్మాలలో ఇదే గొప్ప ధర్మమని నా అభిప్రాయం అని బదులిస్తాడు. ఈ పరమధర్మాన్ని ఉపదేశించడం కోసమే వేదాలు ప్రవర్తించాయి. పంచమ వేదమైన మహాభారతం కూడా ప్రవృత్తమయ్యింది. మహాభారతం తూత్తుపోనవన్ ఏత్తం చొల్లిగిరదు అంటే మహాభారతం పాండవులకు దూతగా పోయిన వాని గొప్పతనం తెలుపుతుంటుంది అని మన పూర్వాచార్యుల సిద్ధాంతం. ఇది వైదిక సిద్ధాంతమే. పరమధర్మమైన భగవన్నామ సంకీర్తనాన్ని శౌనక భగవానులు విష్ణు ధర్మోత్తర పురాణంలో విస్తృతంగా దీనిని గురించి తెలియజేశారు.
ఈ విధంగా వేద తతు ఉపబ్రహ్మణ సిద్ధమైన తిరునామ సంకీర్తన వైభవాన్ని తిరుమాలై దివ్య ప్రబంధం ద్వారా ఈ లోకానికి తొండరడిప్పొడి ఆళ్వార్లు మధురంగా ఉపదేశించారు. ముదల్వా నిన్నామం కత్త అవలి పుడమై కండాయ్ అరంగమానహృళానే. జగన్మూలమైన శ్రీరంగనాథ, నీ నామానుసంధానం వల్ల నాకు కలిగిన సాత్వికములైన అవలేపం ఎటువంటిదో చూచావా అని సహర్షంగా పలుకుతారు. తిరుమాలై అరియాదార్ తిరుమాల్ అరియాదారే అని ఒక ప్రసిద్ధమైన జాతీయ పదం. ఇటువంటి విలక్షణమైన ప్రబంధాన్ని తెలియని వారిని శ్రీయప్పతి మెచ్చడు అని పూర్వాచార్య ఉక్తి. ఇక తొండరడిప్పొడి ఆళ్వార్లకు ఒక వైలక్షణ్యం ఉంది. మిగిలిన ఆళ్వార్లు 9 మంది శ్రీ రంగనాథునితో పాటుగా శ్రీ వెంకటేశ్వరుని కూడా కీర్తించారు. కానీ తొండరడిప్పొడి ఆళ్వార్లు శ్రీ రంగనాథుని తప్ప వేరొక అర్చామూర్తిని కీర్తించలేదు. ఇది వీరి ప్రత్యేకత, ఒక వైలక్షణ్యం. ఎన్ అరంగనై కണ്ണకంగళ్ మత్తొన్నినై కాణావే అంటారు. అంటే నా శ్రీరంగనాథుని దర్శించిన నా కన్నులు ఇక దేనిని చూడవు అని తిరుప్పాణి ఆళ్వార్లు పలికిన శ్రీ వెంకటేశ్వరుని విన్నవర్ కోన్ విరయార్ పొഴിల్ వేంగడవన్, పరమపదనాథుడు సువాసన నిండుగా కలిగిన ఉద్యానవనాలను కలిగిన శ్రీ వెంకటాచలానికి నాథుడు అని కీర్తించారు కదా. తిరుమాలై ప్రబంధం సకలవేద సారమని ఆచార్యుల అందరి అభిప్రాయం. ఈ ప్రబంధ వైలక్ష్యాన్ని తిరువరంగత్తముదనార్ రామానుజనుత్తందాది ప్రబంధంలో సెన్ తమిళ పెయ్యం మరై తమిళమాలై, అందమైన ద్రావిడ భాషలో నిర్మించిన వేద సదృశమైన తిరుమాలై అనే ద్రావిడ పాసురమాలిక అని కీర్తించారు. ఈ సూక్తిని పిళ్ళలోకంజీయరు వారు వివరిస్తూ అరుదైన వేదాల వలె త్రైవర్ణికులకు మాత్రమే అభ్యసించడానికి యోగ్యమైనవి కాకుండా స్త్రీలు బాలురు కూడా అభ్యసించేటట్లుగా సర్వాధికారమై పరస్పరం విరుద్ధంగా కనిపించే వాక్యాలతో భ్రమను కలిగించి ప్రతిపాదితార్థం దురవగాహంగా చేయకుండా ఈ ఆళ్వార్ల ప్రబంధం సారతమమైన అర్థాన్ని ప్రకాశింపజేస్తుంది. ద్రావిడ భాషలో నిర్మించబడిన వేదం అని చెప్పచ్చు. తిరుమాలై అనే పేరుగల ద్రావిడ పాసురమాలిక అని అనడం మనం గమనించాలి.
ఇక నాలాయిర దివ్య ప్రబంధంలోని మొదలాయిరమనే మొదటి సహస్రంలో చివరి ప్రబంధమైన కణ్ణిని తప్ప మిగిలిన ప్రబంధాలన్నీ ప్రణవార్థ ప్రతిపాదకాలని గతంలో మనం చెప్పుకున్నాం. అది మన పూర్వాచార్యుల అభిప్రాయం. దీనిని బట్టి తిరుమాలై ప్రబంధం మొదలాయిరంలో అంతర్గతమై ఉన్నది కాబట్టి ఇది కూడా ప్రణవార్థాన్ని అనుసంధింపజేస్తుంది అని తెలుస్తోంది. ప్రణవంలో ప్రధానంగా జీవుని యొక్క అనన్యార్హ శేషత్వం తెలపబడుతూ ఉంటుంది. ఈ శేషత్వం భాగవత శేషత్వ పర్యంతం ప్రతిపాదింపబడుతూ ఉంటుంది. జీవుని శేషత్వం భాగవత శేషత్వ పర్యంతం అనువర్తించాలి. ఇదిలే భాగవత శేషత్వం అనుసంధేయం అని కదా శ్రీ పిళ్ళలోకాచార్య స్వామివారి శ్రీ సూక్తి. తిరుమాలై ప్రబంధంలో తొండరడిప్పొడి ఆళ్వార్లు శిల ఇనాల్ ఇలంగై శత్త దేవనే దేవనావాన్, కోదండంతో లంకను ధ్వంసం చేసిన దేవుడే దేవుడు అన్నారు. తిరువరంగత్తుల్ ఓంగుం ఒళియుళార్ తామే ఎన్నే తందయుం తాయుమావార్ అంటే శ్రీరంగంలో ప్రకాశించేటట్లుగా తేజస్సును కలిగిన వాడైన శ్రీరంగనాథుడే కదా మనకు తల్లిగా తండ్రిగా ఉంటున్నాడు అని. ఇలాగా భగవత్శేషత్వాన్ని ఇజీకులత్తవర్ కళేలుం ఎం మడియార్ కళాహిల్ తొழுమినీర్ కొడుమిన్ కొణ్మిన్, శ్రీరంగనాథుడు నాకు వీరు దాసులు అని అభిమానించేవారు చాలా తక్కువ కులంలో జన్మించినప్పటికీ వారిని మీరు నమస్కరించండి, మీ వద్ద ఉండే విశేషమైన అర్థాలను వాళ్ళకి ఉపదేశించండి, వారి దగ్గర ఉండే విశేషాలని గ్రహించండి అని తమర్హళిల్ తలైవరాయ శాది అందణర్కళేలుం, ఈ దాసులలో ప్రధానులై బ్రాహ్మణ కులానికి చెందిన వారైనా వారు నీ దాసులను చూచి వారి జన్మ వృత్తాంతాలను చూచి వారిని దూషిస్తే వారు తక్కువ కులానికి చెందినవారే అవుతారు. ఇలా భాగవత శేషత్వాన్ని ఉపదేశించినందున ఈ ప్రబంధం ప్రణవార్థాన్ని అనుశీలనం చేస్తున్నది అనే విషయం స్పష్టమవుతోంది మనకి. పేసిత్త పేసిలల్లార్ అనేది తిరుమాలయ ప్రబంధంలో తొండరడిప్పొడి ఆళ్వార్లు పలికిన సూక్తి. పలికిన మాటనే తిరిగి పలకడం తప్ప అని దీని అర్థం కదా. ఈ శ్రీ సూక్తి ద్వారా ఆళ్వార్లు తమకు ముందు అవతరించిన ఆళ్వార్ల శ్రీ సూక్తులను తాము అనుసంధించిన వైనాన్ని సూచించారు అని తెలుస్తోంది. దీనికి నిదర్శనంగా ఈ ప్రబంధంలోని చాలా సూక్తులను మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఒక్కటి, నమ్మాళ్వారు తిరువాయ్మొళి ప్రబంధంలో కళవం సూదుం అని రెండు దోషాలను ప్రస్తావిస్తారు. సూదు అంటే జూదం, జూదరి. ప్రత్యర్థుల యొక్క ధనాన్ని అతడు చూస్తూ ఉండగానే హరిస్తాడు. ప్రకృతంలో తాత్పర్యం ఏమిటంటే, విజ్ఞుడైన వాడొకడు ఆత్మ భగవత్శేషభూతమై ఉన్నది, శేషి పరమాత్మ, ధర్మాధర్మాలనేవి ఉన్నాయి అని అంటే ఇవి అన్నీ అబద్ధాలు సుమా అని అంటూ ఎదుటివారిని మోసగించి వారిని తన వశం చేసుకోవడం. అందువల్ల ఇది పశ్యతోహరత్వం అనబడుతుంది. ఇక రెండవది కళువు. కళవు అంటే దొంగతనం. ఇతరుల ధనాన్ని వాళ్లకు తెలియకుండా చేజిక్కించుకోవడం కదా. ఇది కాయకమైనటువంటి చౌర్యం. పరద్రవ్యాన్ని తనదని భావించడం కూడా చౌర్యమే. ఇది మానసికం. భగవానునికి చెందిన సొత్తైన ఆత్మను తనది అని భావించడం, పల్కడం, దీన్ని కళవుగా చెప్పబడతారు. ఈ రెండు దోషాలను తొండరడిప్పొడి ఆళ్వారు తిరుమాలై ప్రబంధంలో ఇదే పదాలతో సూదనాయ్ కళ్వనాగి అని 16వ పాసురంలో ప్రస్తావించారు. ఇటువంటి అర్థసామ్యాలు ఇంకా చాలా ఉన్నా విస్తరభీత్యా విరమ్యతే, ఎక్కువైపోతుందని మానేస్తున్నాను. తిరుమాలై ప్రబంధంలో చాలా సూక్తుల భావాలను పూర్వాచార్యులు తమ స్తోత్రాల్లో అనువదించి అనుసంధించారు. గజేంద్ర మోక్ష సందర్భాన్ని ఈ ఆళ్వార్లు కీర్తిస్తూ పలికిన వానుళార్వియప్ప ఆనైక్ అన్ను అరుళై ఈన్న కన్నురా, పరమపదవాసులు సైతము ఆశ్చర్యపడేటట్లుగా గజేంద్రుడు నాకు ఆనాడు అనుగ్రహించిన ప్రేమాంధుడా అనే సూక్తిని భట్టర్వారు శ్రీ రంగరాజస్తవం ఉత్తర శతకంలో అతంత్రిత చమూపతి అని మొదలైన 4 శ్లోకాలలో విస్తృతంగా అనుసంధించారు. తెలివిలా కలంగళ్ అనే పాసుర భావాన్ని దుగ్ధాబ్ధిర్జనక అనే శ్రీ రంగరాజస్తవ పూర్వ శతక శ్లోకంగా మార్చారు. కావలట్టీజి తరుగిన్నోం నమన్నమర్ తలైగళ్ మీదే అనే సూక్తిలోని భావాన్ని శ్రీ దేశికుల వారు యతిరాజ సప్తతిలో తదన్యమత దుర్మదజ్వలిత చేతసాం వాదినాం శిరస్సు నిహితం మయా పదమదక్షిణం లక్ష్యతాం. భగవద్రామానుజమతం కంటే అన్యమతాలకు చెందిన వారై దురహంకారంతో జ్వలించే మనస్సు కలిగిన ప్రతివాదుల శిరస్సు పైన నా ఎడమకాలుని పెడతాను చూడండి అని అంటారు. ఇటువంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈ మధురమైన దివ్య ప్రబంధానికి సాటి వచ్చే రీతిలో పరమకారుణికులైన నాలాయిర దివ్య ప్రబంధానికి అంతటికీ అసహాయ శూర అనపాయ పౌరుష అనే విధంగా మణిప్రవాళ వ్యాఖ్యానాలని తేనెగంటే తీయనైన శైలిలో అనుగ్రహించిన పెరియవాచ్చాన్ బెళ్ళై ఈ ప్రబంధానికి కూడా చాలా విశదమైన రసబంధురమైన వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. ఈ వ్యాఖ్యానానికి తర్వాత కాలంలో పెద్దలు అనుగ్రహించిన అరుంబద వివరణలు కూడా చాలా ఉన్నాయి.
20వ శతాబ్దిలో కాంచీపురానికి చెందినటువంటి పద్మవిభూషణ మహావిద్వాన్ జగదాచార్య సింహాసనాధిపతి ప్రతివాది భయంకరం శ్రీమన్ అన్నంగరాచార్య స్వామి వారు అనుగ్రహించినటువంటి దివ్యార్థ దీపిక అనే విస్తృతమైన ద్రావిడ వ్యాఖ్యానం ఎన్నో విశేషార్థాలతో సహృదయ హృదయరంజకమై వెలుగుతుంది. ఇక వరంగల్ వాస్తవ్యులైనటువంటి మహామహోపాధ్యాయ కవిశాబ్దిక కేసరి శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారు ఆంధ్ర భాషలో అనుగ్రహించిన మధురమైన వ్యాఖ్యానం కూడా ఈ ప్రబంధానికి ఉంది. పెరియవాచ్చాన్ బిళ్ళై మణిప్రవాళ వ్యాఖ్యానానికి తెలుగు అనువాదం త్వరలో ఆంధ్ర పాఠకులకు అందే విధంగా సూర్యప్రతిని అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి అని అంటూ శ్రీమాన్ యూజండి రంగాచార్య స్వామి వారు ఈ వ్యాసంలో తిరుమాలయ గురించి ఒక అవగాహన కల్పించారు. ఇంత చక్కటి వ్యాసాన్ని అందించిన ఆ స్వామివారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు. రేపటి రోజున నాలుగవది రామానుజ నూత్తందాది గురించి వివరం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.